ఆ గ్రామంలో మృతి చెందిన వ్యక్తి మృతదేహాన్ని శ్మశాన వాటికకు తీసుకెళ్లడానికి నానా అవస్థలు పడుతున్నారు ఆ గ్రామస్తులు. నిన్న గ్రామంలో ఓ వ్యక్తి మృతి చెందగా శ్మశాన వాటిక తీసుకెళ్లే దారిలో చెరువు మత్తడి పారుతుండడంతో చెరువు మత్తడిలో నుంచి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ పాడి మోసుకొని మత్తడి దాటేసి అంత్యక్రియలు పూర్తి చేశారు బంధువులు, గ్రామస్తులు. కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం వావిలాల గ్రామంలో అన్ని గ్రామాల మాదిరిగానే ఈ గ్రామంలో కూడా వైకుంఠ ధామం ఏర్పాటు చేసింది ప్రభుత్వం. అయితే వర్షాకాలంలో ఈ గ్రామంలో ఎవరైనా చనిపోతే వైకుంఠ ధామానికి తీసుకెళ్లాలంటే చెరువు మత్తడి దాటాల్సిందే. నిన్న ఈ గ్రామానికి చెందిన పూర్మ సంపత్ అనే వ్యక్తి అనారోగ్యంతో మృతి చెందాడు. అతని పాడే చెరువు మత్తడి నుంచి తీసుకెళ్లడానికి నానా తంటాలు పడ్డారు గ్రామస్తులు. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పాడి మత్తడి దాటించి అంత్యక్రియలు పూర్తి చేశారు గ్రామస్తులు. ఎవరైనా చనిపోతే వారి పాడె మోసుకెళ్లడానికి చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుందని, అంతేకాకుండా చెరువు అవతల 200 ఎకరాల్లో రైతులు పంట పండించారని, ప్రస్తుతం పంట చేతికొచ్చే సమయంలో అటు వెళ్లడానికి ఇబ్బంది కలుగుతుందని, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వంతెన ఏర్పాటు చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.
వావిలాల గ్రామం అభివృద్ధికి ఆమడ దూరంలో గత కొద్ది సంవత్సరాల నుంచి వెళ్ళి ఉంటున్నది. ఏ ప్రభుత్వం ఏర్పాటైనప్పటికీ కూడా మా వావిలాల గ్రామం అభివృద్ధి జరగడం లేదు. మా వావిలాల గ్రామ ప్రజలు ఒక 200 ఎకరాలకు పైగా చెరువు అవతల ఆ చెరువు ఆయకట్టు మీద ఆధారపడి వ్యవసాయం కొనసాగుతున్నది. అక్కడి రైతులు పంట చేతికొచ్చినా కూడా కోసుకోలేని పరిస్థితిలో ఉన్నది. ఇక్కడ వావిలాల గ్రామంలో గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి వైకుంఠ ధామాలు ఏర్పాటు చేసినప్పటికీ కూడా మా వైకుంఠ ధామం ఇప్పటికీ నిరుపయోగంగా ఉన్నది. గత అధికారులు కానీ గత ప్రజాప్రతినిధులు కానీ నిర్లక్ష్యం వల్ల ప్లస్ అధికార రాహిత్యం వల్ల వాళ్ళ అవగాహన రాహిత్యం వలన ఈరోజు ఆ వైకుంఠధామం నిరుపయోగంగా ఉన్నది. కనీసం ఒక్క శవాన్ని కూడా అక్కడ ఖననం చేయలేని పరిస్థితి ఉన్నది. వర్షాకాలం వచ్చిందంటే మా వావిలాల ప్రజలు బతుకు దేవుడా అని బతుకుతున్నారు. కనీసం వర్షాకాలం వస్తే ఒక శవాన్ని కూడా అటు దాటలేని పరిస్థితి ఉన్నది. కావున దయతలిచి ఇప్పుడున్న ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం అయితేంది, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, వెంటనే చర్యలు తీసుకొని అధికారులకు ఆదేశాలు ఇచ్చి మాకు వంతెన నిర్మాణానికి ఏర్పాటు కృషి చేయాలని కోరుతున్నాం. నిన్న మా ముదిరాజు సంఘం పెద్ద మనిషి ఒక అతను చనిపోతే కనీసం చెరువు దాటి వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు క్రికెట్ మట్టి కూడా తన మీద వాళ్ళ శవం మీద వేసుకోలేని పరిస్థితి ఉన్నది.
చెప్పలేము తీసుకుపోయి
తెప్పల మీద చెరువు దాటి శవాన్ని ఖననం చేయడం జరిగింది. కావున ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలని అంటే అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ తొందరగా జరిగి ప్రమాదాలు నిన్న
ప్రమాదాలు నిన్న పడ్డాడు, నిన్న పడ్డాడు, మట్టి
ఒక ఇద్దరు వ్యక్తులు జార్యంలో పడడం జరిగింది.
లారీలో పడ్డారు.
ఇద్దరికి గాయాలు కూడా కావడం జరిగింది. ఒక అతని కాలు కూడా విరిగింది. కావున దయదలిచి ఈ ఆవేదన మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలని అంటే ప్రభుత్వాలు వెంటనే స్పందించి మాకు వంతెన నిర్మాణానికి ఏర్పాటు కృషి చేయాలని కోరుతున్నాం.
జమ్మికుంట మండలంలోని చివరి ఊరు. మా ఊరికి పాపం మా అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నది. మా ఊరు ఒక పురాతనమైనటువంటి ఒక పెద్ద మేజర్ గ్రామ పంచాయతీ, జమ్మికుంట మండలంలో ఒక మేజర్ గ్రామ పంచాయతీ. మా విలేజ్ ఏ రోజో మండలం కావాల్సినటువంటి విలేజ్. మా రాజకీయ నాయకుల పెత్తనం వల్ల ఇక్కడ మండలం కాకుండా పోయినది. పోయినా మండలం కాకుండా కనీస అవసరాలు తీర్చడానికి కనీసమైనటువంటి అవసరాలు కూడా తీర్చలేని పరిస్థితి ఉన్నది ఇక్కడ. మాకు ఇక్కడ వావిలాలకు కనీసం ఒక శ్మశాన వాటిక కట్టించారు. ఆ శ్మశాన వాటికకు పోవడానికి దారి లేదు. ఆ దారి అంటే పెద్ద చెరువు కింద కట్ట కింద అక్కడ పరంపోగు ఉంటే దాని కింద కట్టడం జరిగింది. దానికి పోవాలంటే ఈ మత్తడి పోసినట్టు అంటే వర్షాలు పడితే దాటలేని పరిస్థితి. అలాంటి పరిస్థితిలో నిన్న ఒక ముదిరాజు పెద్ద మనిషి, కుల సంఘం పెద్ద మనిషి చనిపోతే ఆయనను తీసుకుపోయి దాటించడానికి నానా యాతన పడి పాపం వాళ్ళు దాటలేకుండా తిప్పలేమే తీసుకుపోయి దాన సంస్కారాలు చేసుకునే పరిస్థితి ఏర్పడ్డది. ఇలాంటి పరిస్థితి, ఇంత దురదృష్టకరమైన పరిస్థితి ఒక మా వావిలాలకి ఎందుకు దాపరించిందో మాకు అర్థమైతలేదు. ప్లీజ్ దయచేసి ఈ మా రైతుల బాధలు చూసి, మా రైతులు పాపం చేతికి అందిన పంట అవతల 200-250 ఎకరాల ఆయకట్టు పొలాలు కోతకచ్చి ఉన్నాయి. వాటిని కోసుకోవాలంటే అవతలకి దాటలేని పరిస్థితి. హార్వెస్టర్ కానీ ట్రాక్టర్ కానీ కూలీలు, రైతు కూలీలు కానీ పోలేని పరిస్థితి ఉన్నది. మామూలుగా ఒక 20-30 లక్షల రూపాయల ఒక వంతెన కడితే దాటే పరిస్థితి. అలాంటిది లేకుండా ఉన్నదంటే మీరు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ కేంద్రంలో ఉన్నది వాళ్ళు దయ ఉంచి ఈ యొక్క చిన్న సమస్య మాకు రైతుల తరపున చేసి పెట్టాలని మేము ఈ గ్రామ యువకుల పెద్దలు అందరినీ నేను విన్నవించుకుంటున్నాను.